అటువంటి యోబు ఒక్క రోజులోనే సమస్తమును కోల్పోయిన యోబు. అంతేనా? మామూలుగా ఒళ్ళంతా కూడా బొబ్బలంట, శరీరం అంతా పుండ్లంట, జల గీక్కుంటుంటే శరీరం లేచిపోయేదంట. భార్య వచ్చి తిట్టిందంట యోబుని. మొత్తం పుండ్లు, శరీరం అంతా గాయాలు, గీక్కొని బూడిదలో కూర్చున్నాడంట వెళ్ళిపోయి. అసలు మొత్తం పోయింది సర్వం. ఎట్లయిపోయిందంటే చీకటి అయిపోయింది ఆయన ఎదురంతా. వెలుగుగా ఉండేది ఒక్క రోజులోనే మొత్తం చీకటి అయిపోయింది, గాఢంధకారం అయిపోయింది. అయినా దేవుణ్ణి ఏమనలా. భార్య వచ్చే తిడతన్నా, ఏ మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడబాక, దేవుడిచ్చాడు దేవుడు తీసుకున్నాడు, మనమేంది దేవుణ్ణి తిట్టేది అని భార్యను కూడా తిట్టాడు. దేవుణ్ణి ఏమనలా. ఆడ కూర్చొని గీక్కుంటా దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. అయ్యా అయ్యా ఎందుకు చేసావయ్యా ఇలా తండ్రి అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేసుకుంటా కూర్చొని ఉంటే స్నేహితులు వచ్చారు. స్నేహితులతో మాట్లాడాడు. ఆ మాటలే ఈ అధ్యాయాలు మనకు కనపడతాయి. ఈ అధ్యాయాల్లో అక్కడ యోబు ఏమంటున్నాడంటే స్నేహితులతో, నా నీతిని నేను విడిచిపెట్టను, నా నీతిని నేను పట్టుకుంటాను. కష్టాలైనా, నష్టాలైనా, శ్రమలైనా, బాధలైనా, ఆర్థిక ఇబ్బందులైనా, అప్పులు బాధలైనా, అనారోగ్యాలైనా నా నీతిని మాత్రం నేను విడిచిపెట్టను, నా నీతిని నేను గట్టిగా పట్టుకుంటాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అదండి, అన్యాయంగా నడుచుకోకూడదండి, అవినీతిగా నడుచుకోకూడదు. మనం నీతిని గట్టిగా పట్టుకోవాలి. అర్థమవుతుందండి? దేన్ని గట్టిగా పట్టుకోవాలి? నీతిని. అన్యాయంగా మనం ఏది చేసినా కూడా ఆ కాసేపు మన ముందు ఉంటుందేమో కానీ ఆ తర్వాత దాని ద్వారా మనకు కష్ట నష్టాలే. అన్యాయంగా మనం ప్రవర్తించినా, అవినీతిగా నడుచుకున్న ప్రతి పరిస్థితుల్లో మనం నీతిగా. మన కృతజ్ఞతా స్తుతి కూడిక రోజు కాయలు కొనటానికి వెళ్ళాను బండి దగ్గరికి, మార్కెట్ ఎదురు. ఆ రోజు ఎవరు వచ్చారు దైవజనులు? సుదర్శన్ గారు వచ్చారు. ఆ రోజు సుదర్శన్ గారికి కాయలు కొందామని వెళ్తే ఆ బండి దగ్గర కాయలు కొంటున్నా, జాంకాయలు. నా ముందు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కొంటున్నాడు జాంకాయలు. ఆయన కొన్ని వెళ్ళిపోతున్నాడు, నేను కొంటా ఉన్నా. ఇంతలోనే ఆ బండి ఆయన, సార్ సార్ రండి అన్నాడు. ఆ కొన్ని వెళ్తున్న ఆయన మళ్ళీ తిరిగి వచ్చాడు. ఏనా ఇదిగో సార్ ఇరవై రూపాయలు మీరు ఎక్కువ ఇచ్చారు సార్ నాకు, తీసుకోండి అని ఇచ్చాడు. అబ్బా పర్వాలేదు మంచి ఆయన అనుకున్న ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ఆయన తను ఇరవై రూపాయలే కదా ఏమైందన్న. ఎందుకంటే మనకు అన్యాయం, నీతిగా రూపాయి ఉంటే చాలదన్నాడు. సరే ఆయన మనసులో ఏమన్నా ఉన్నాయి కానీ ఆ మాట నన్ను పెడేలను కొట్టింది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎందుకంటే మనకు అన్యాయం, నీతిగా బ్రతికితే చాలదా, మనకున్నదే చాలండి, ఎందుకంటే అన్యాయంగా ఆయన ఇరవై రూపాయలు మనకు, మన కష్టం మనకు చాలండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, మనకేదన్నా వత్తందంటే అన్యాయంగా ప్రవర్తించేస్తాం.
నీతిని వదిలిపెట్టేస్తాం, అవినీతిని చేసేస్తాం. ఎవరన్నా ఏదన్నా అంటే అవినీతి చేస్తాం, అన్యాయంగా వారి మీద ప్రవర్తిస్తాం, అన్యాయంగా నడుచుకుంటాం. యోబు అంటున్నాడు, నేను ఇంత కష్టంలో ఉన్నా కూడా నీతిని మాత్రం నేను విడిచిపెట్టను, నీతిని గట్టిగా పట్టుకుంటాను. దేవునికి స్తోత్రం చెప్పండి. బైబిల్లో చాలామంది అవినీతి చేసిన వాళ్ళు, అన్యాయంగా నడుచుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎవరన్నా ఒకళ్ళిద్దరు చెప్తారా మీరు? ఇంతకాలం నుంచి వాక్యాలు వింటున్నారుగా. నేను మంచి ఉదాహరణ ఆహాబు గురించి చాలాసార్లు చెప్పానుగా. ఆహాబు ఏం చేశాడు? నాబోతు ద్రాక్ష తోట ఉంటే ఆయన పక్కనది, దాన్ని లాగేయటానికి అబద్ధ సాక్ష్యాలు చెప్పించి భార్య భర్తలు ఇద్దరు యెజెబెలును ఆయన అన్యాయంగా చంపించారుగా. ఏమన్నా శాంతి సమాధానం పొందుకున్నారు తర్వాత. కాబట్టి అన్యాయంగా అవినీతిగా మనం నడుచుకొని అన్యాయంగా ఏదో పొందుకుందాం, ఏదో లాభాలు చూద్దామని చెప్పేసి మనం చేసే అవినీతి ఏది కూడా చాలామంది అంటుంటారు అంటుంటారు ఏమేమి అంటుంటారంటే, ఈ లోకంలో న్యాయంగా బతికితే కూడలేదండి. చాలామంది నాతో కూడా అంటుంటారు, ఎక్కడుంది పాస్టర్ గారు న్యాయం, ఎక్కడుంది నీతి, అన్యాయంగా ఉన్నోళ్ళు చూడు ఎలా ఎదిగారో, ఎలా సంపాదించుకుంటున్నారో, ఎలా బాగుంటున్నారో అని అంటున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఈ మాట చూడాలి అందరూ చాలా జాగ్రత్తగా. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదవండి ఒకసారి. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం, అందరూ అందరూ జాగ్రత్తగా మీ మనసు పెట్టి వినండి.
ఉగ్రత దినమందు
ఆ ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి న్యాయము మరణము నుండి మనల్ని రక్షిస్తుంది.
ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును.
దేవునికి స్తోత్రం చెప్పండి. అందరు వింటున్నారా? ఆస్తి అక్కరకు రాదు రేపు. ఆవాడు బాగున్నాడండి, అన్యాయం చేసినా కూడా సంపాదిస్తున్నాడండి, అవినీతి చేస్తున్నా సంపాదిస్తున్నాడండి, పక్క స్థలాలన్నీ కలుపుకుంటున్నాడండి, లాగేసుకుంటున్నాడండి, కబ్జాలు చేస్తున్నాడండి, బ్యాంకులకు కన్నం వేస్తున్నాడండి, దొంగతనాలు చేస్తున్నాడండి, ఏమంటే అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడండి, వ్యాపారంలో అన్యాయం అండి, లాభాలండి, వాడే బాగున్నాడండి, మనదేముందండి, మనకేముందండి నీతి న్యాయంగా వెళ్తే అని అనేవారికి బైబిల్ ఇస్తున్న సమాధానం ఏంటో తెలుసా? ఒకానొక సమయాన ఆస్తి అక్కరకు రాదు. ఏది అక్కరకు రాదు? ఆ డబ్బుల దగ్గరికి వెళ్ళి డబ్బులా నిన్న అన్యాయంగా చాలా సంపాదించాను, పోగు చేశాను కదా, ఈ సమయంలో నాకు అక్కరకు రా అంటే డబ్బులు మాట్లాడలేదు, బంగారం మాట్లాడలేదు, కబ్జాలు చేసిన స్థలాలు మాట్లాడలేవు, అన్యాయంగా లాక్కున్నది మాట్లాడదు ఆ సమయంలో.
ఏదంట ఆ సమయంలో మాట్లాడేది? నువ్వు నీతిగా నడుచుకున్నావే అది మాట్లాడుద్ది. స్తోత్రం చెప్పు గట్టిగా. ఆ ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మాత్రమే మరణము నుండి మనల్ని. ఏమండి, నీ నీతి ఎప్పటికైనా నీకు రక్షణే. నీ నీతి ఇప్పుడు ఒకవేళ కష్టం రావచ్చేమో, ఇబ్బందులు రావచ్చేమో, ఏమండి నిన్ను ఎవరన్నా అపార్థం చేసుకోవచ్చేమో, నీ మీద నిందలేయొచ్చేమో, నిన్ను వదిలిపెట్టేయొచ్చేమో ఈ లోకంలో. కానీ నువ్వు నీతిని కానీ గట్టిగా పట్టుకుంటే రేపు పొద్దున నీకు అదే అక్కర కొత్తది. ఇది గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం చెప్పు. ఏది అక్కర కొత్తది? నీతి అక్కరకొస్తుంది. నీతి నిన్ను మరణం నుంచి తప్పిస్తుంది. ఆ రోజున ఇవన్నీ చూడడు దేవుడు, నీ నీతినే చూస్తాడు. అవినీతి చేసిన వాళ్ళు, అన్యాయం చేసిన వాళ్ళు కూడా అటు వెళ్తూ ఉంటారు. వాళ్ళకి చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తిపాస్తులు అటు వెళ్తుంటారు. వాళ్ళు ఏమో నరకానికి అటు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా అడుగుతుంటారు అయ్యా అని. మీరు నీతిని వదిలిపెట్టి ఏదేదైతే సంపాదించారో దాన్ని అడుక్కుండా అంటాడు ఆ సమయంలో. వాళ్ళు దాన్ని అడుగుతారు కానీ అవి మాట్లాడవు కాబట్టి నిత్య నరకానికి వెళ్ళిపోతారు. నీతిమంతులు ఆయన ఎదురుకొస్తారు. అయ్యా నా కొరకు నువ్వు నీతిగా నిలబడ్డావు, నీతిని గట్టిగా పట్టుకున్నావు కాబట్టి పరలోకానికి వెళ్ళు, నిన్ను మరణం నుంచి తప్పిస్తున్నాను అంటాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. దేవునికి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, ఏటిని పట్టుకోవాలంట మనం గట్టిగా? ఫస్ట్ అది మర్చిపోయారేంది, అది కూడా చెప్పండి. ఉపదేశమును గట్టిగా పట్టుకో, నీతిని గట్టిగా పట్టుకో.